Welcome to aakeru NEWS. హిందువుల పండుగలో అతి ముఖ్యమైన పండుగ వినాయక చవితి పండుగ. ఇది చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కలిసిమెలిసి చేసుకునేటువంటి పండుగ. అయితే ఖైరతాబాద్ వినాయకుడు అంటే భారీ ఎత్తున ఉంటుంది అనేది పేరుంది. ఇక్కడ warangal నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళి చూసి వస్తూ ఉంటారు. అదే తరహాలో warangalలోనే ఒక భారీ వినాయకుడు ఉండాలా, నెలకొల్పాలనే ఉద్దేశంతో akuthota sanjay గారు ఇక్కడ ఒకటి 40 అడుగుల మట్టి వినాయకుడిని నెలకొల్పడం అయితే జరిగింది. అయితే వారి మాటల్లోనే ఈ విగ్రహ ప్రతిష్ట గురించి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు, ఈ 9 రోజుల పాటు ఎలా ఉండబోతాయన్నాయి పూజా కార్యక్రమాలు అనే విషయాలను వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సంజు గారు.
నమస్తే అండి. ముఖ్యంగా నమస్కారం. మన భద్రకాళి హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా మట్టి గణపతిని నిర్మించాము. పర్యావరణాన్ని కాపాడేందుకే ఈ యొక్క ప్రయత్నము. అందరూ చిన్న విగ్రహాలే అంటారు, మట్టి గణపతి కూడా 40 ఫీట్ల వినాయకుడి గణపతిని చేయొచ్చు అనే సంకల్పంతో ఇది ఇక్కడ చేశాము. ఖైరతాబాద్ తరహాలో ఖైరతాబాద్లో అంత పెద్ద గణపతిని చేస్తారు. అక్కడికి వెళ్ళలేని భక్తులు ఇక్కడ కూడా చూడాలనే సంకల్పంతో మా ఫ్రెండ్స్ అందరం మేము కలిసి ఇక్కడ ఏర్పాటు చేయాలనే ఒక సంకల్పంతో ఇంత మట్టి భారీ గణపతిని ఇక్కడ నిర్వహించాము. ఈ గణపతిని చేసేందుకు ఒరిస్సా నుంచి వెళ్ళి 8 మంది శిల్పిలను పిలిపించాము. అలాగే ఇక్కడ గణపతిని ఇక్కడనే నిమజ్జనం చేసే ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. కింద ఫౌంటైన్ కట్టేసి ఫౌంటైన్ నుంచి వెళ్ళి వైద్య మంత్రాలతోటి మనకు అభిషేకాలు కూడా స్వామివారికి ఇక్కడనే కరిగిస్తాము. అలాగే రోజు నిత్యం హోమాలు అభిషేకాలు కూడా ప్రతిరోజు జరుగుతున్నవి.
ఇంత భారీ స్థాయిలో పెట్టడం ఇదే మొదటిసారి కదా, ఇది పెట్టాలని మీకు ఆలోచన ఎట్లా వచ్చింది?
పెట్టాలి అనే ఆలోచన అంటే అందరూ ఖైరతాబాద్కి వెళ్ళలేకపోతారు. మా పిల్లలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కొడుకు నా బిడ్డ, డాడీ పెద్ద వినాయకుడిని పెట్టాలి warangalలో కూడా అని. వాళ్ళు ఒకరు యూకేజీ, మా బాబు పాప థర్డ్ క్లాసు. వాళ్ళు వాళ్ళ నోటి నుంచి ఎలా వచ్చిందనేది స్వామివారి సంకల్పమా స్వామివారి అనుగ్రహమా తెలియదు. వాళ్ళు డాడీ ఇంతది పెట్టాలి, మన warangalలో అందరు హైదరాబాద్ పోతున్నారు, మన warangalలో కూడా ఇంత పెద్దది పెట్టాలని చెప్పి వాళ్ళు పిల్లలు అన్నారు. వాళ్ళ సంకల్పంతో ఇంత పెద్దది మేము ఏర్పాటు చేస్తాం.
అంటే ఇదే మొదటిసారా మీరు పెట్టడం, గతంలో కూడా మీరు పెట్టడం జరిగిందా?
నేను 1992లో నేను స్థాపించాను వినాయకుడిని పెట్టడం. అప్పటి నుంచి కంటిన్యూషన్ వినాయకుడిని పెడుతూనే ఉన్నా. ఈ ఒక్క సంవత్సరమే ఇంత పెద్దగా నేను ప్రయత్నించాను. ప్రతి సంవత్సరము మన 15 ఫీట్లు కానీ 10 ఫీట్లు కానీ అలా చిన్న విగ్రహాలు పెట్టేది. ఈ సంవత్సరమే పిల్లలందరూ మట్టి వినాయకుడు కావాలని వాళ్ళకు అంటే స్కూల్లో చెప్పారా, ఎక్కడ చెప్పారా, దేవుడు చెప్పారా అనేది తెలియదు. మట్టి విగ్రహం పెద్దది కావాలి డాడీ అది అని అన్నారు. అందు గురించి వాళ్ళ సంకల్పంతో ఈ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఒరిస్సా నుంచి వెళ్ళి 8 మంది శిల్పీలు వచ్చారు. కర్ణాటక నుంచి వెళ్ళి గంగా మట్టి తీసుకొచ్చాము. దీన్ని కంప్లీట్గా ఉనక, రాగడి, గడ్డి, ఎదురు బొంగులతోనే దీన్ని మొత్తం చేశాము. దీనిలో ఐరన్ యూజ్ చేయలే, ఎలాంటి ఐటమ్స్ యూజ్ చేయకుండా దీన్ని నిర్మించామండి.
అంటే ఎన్ని రోజులు పట్టింది?
దీన్ని దాదాపు 40 రోజులు ఈ విగ్రహానికి పట్టిందండి.
భారీ స్థాయిలో కూడా సెటప్ కూడా బాగా చేశారు. దీనికి మొత్తం ఈ మండపానికి కానీ విగ్రహ ఖర్చు కానీ మొత్తం ఎంత అయిందంటారు?
ఈ విగ్రహానికి దాదాపు అంతా ఒక 20 నుంచి 25 లక్షల ఖర్చు వస్తుందని మేము అంచనా వేసుకున్నాము. కానీ దేవుని దయ అది ఎక్కడికి పోతుందా అనేది చూడాలి.